అందులో ఇప్పుడు మనం చదివినటువంటి ఆరో అధ్యాయంలో దేవుడు తన తీర్పును వెల్లడి చేయబోయే ముందు అసలు మనుషులను గురించి తను ఎలా ఫీల్ అయ్యాడో ఇక్కడ రాయబడింది ఎంత నొచ్చుకున్నాడో ఎంత బాధపడ్డాడో ఇక్కడ రాయబడింది ఎందుకు నొచ్చుకున్నాడు ఎందుకు బాధపడ్డాడు అంటే తాను సృష్టించినటువంటి మనుషులు అక్రమాల్లోకి వెళ్ళారట క్రమము తప్పి నడవటం దేవుడు వారికి ఏర్పరిచిన మార్గాన్ని చెరిపేసుకొని తమకిష్టమైన మార్గాల్లో నడవటం దేవుడు దుఃఖపడే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉండటం మరి చాలా ఓపికతో దేవుడు సహించినా వాళ్ళు తమ ప్రవర్తనను మార్చుకోకపోవటం ఇంకా కరుడగట్టిపోవటం మొత్తం మీద అసలు వీళ్ళని ఎందుకు చేశాను నేను అని దేవుడు నొచ్చుకునేటట్లు బాధపడేటట్లు మరి మనుషులు ప్రవర్తించటం వారిని బట్టి దేవుడు ఫీల్ అవ్వటం అనేది ఇక్కడ మనం చూస్తాం ఇక్కడ నాదొక ప్రశ్న దేవుడు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఎరిగినవాడు కదా మనుషుల్ని చేసేటప్పుడు మనుషులు ఇలా తయారవుతారు వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు ఈ విధంగా అక్రమకారులు అవుతారు అని దేవునికి తెలియదా దేవునికి తెలిసినప్పుడు ఇలాగ నేను వీళ్ళని చేసినందుకు సంతాప పడుతున్నాను బాధపడుతున్నాను సంతాపం నొందుతున్నాను అని చెప్పుకోవటం ఎందుకు అంటే మనుషుల విషయంలో దేవుడు ప్రవర్తించేటువంటి తీరును ఇక్కడ మనం గమనించవచ్చు దేవుడు సర్వజ్ఞుడు అన్నది వాస్తవమే సర్వాంతర్యామి అన్నది వాస్తవమే కానీ సర్వజ్ఞుడైన దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు మన వంటి వ్యక్తిగానే వ్యవహరిస్తాడు అనేది గతంలో నేను మీకు చెప్పాను సర్వాంతర్యామి అయిన దేవుడు అన్ని చోట్ల ఉండే దేవుడు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రదేశాలకు పరిమితమైనట్టు మాట్లాడతాడు అని కూడా గతంలో నేను చెప్పా ఉదాహరణకి నిర్గమాకాండ మూడవ అధ్యాయంలో మోసేతో దేవుడు మాట్లాడుతూ నిశ్చయముగా నా ప్రజల మొర నా యొక్కకు చేరినది ఇదిగో నేను వారిని విడిపించుటకు వచ్చి ఉన్నాను అన్నాడు అంటే ఎక్కడి నుంచి దిగొచ్చాడు అంతకుముందు ఎక్కడున్నాడు దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా దేవుడు సర్వాంతర్యామి కదా దేవుడు సర్వాంతర్యామి అయినప్పుడు అన్ని ప్రదేశాల్లో దేవుడు ఉన్నప్పుడు మళ్ళా స్పెషల్గా నేను దిగొచ్చాను అని ఎందుకు మాట్లాడాడు సర్వాంతర్యామి అన్నది నిజమే కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి ఒక స్థలమునకు పరిమితం కూడా తను తాను చేసుకుంటాడు అన్నది నిజమే దేవునికి అన్ని విధాల సౌకర్యం ఉందండి ప్రపంచమంతటా ఉండగలడు ప్రపంచమునే తన ఎందు ఉంచుకోగలడు సమీపించరాని తేజస్సులో ఉండగలడు పరలోక సింహాసన మీద ఉండగలడు భూమి మీద నీతో నాతో మన అందరితో ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా ఉండగలడు అంతమందితో ఉండగలడు ఆ సౌకర్యం దేవునికి ఉంది దిగివచ్చి ఉన్నాను అంటే ఒక స్థలానికి పరిమితమైనట్టు మాట్లాడుతున్నాడు నేను వేరే ప్రదేశంలో ఉన్నాను వాళ్ళు ఫోన్ చేశారు వచ్చాను అన్నట్టు మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు దిగి వచ్చామంటే అంతకుముందు అక్కడ లేడా దేవుడు లేడనే అర్థమే వస్తుంది కదా అట్లాగా సర్వాంతర్యామిగా వ్యవహరించగలడు సమస్తమును తన ఎందు కలిగి ఉండగలడు వాళ్ళ ఒక ప్రదేశానికి కట్టుబడి నేను ఉన్నాను అన్నట్టు కూడా వ్యవహరించగలడు కాబట్టి ముందు అసలు దేవుడు ఎలా ప్రవర్తించాడో ఎలా వ్యవహరించాడో బైబుల్లో మనం కొంచెం పరిశీలనగా గమనించాలి సరే దాన్ని పక్కన పెడదాం దేవుడు సంతాప అనే మాట మీద మన దృష్టిని చూద్దాం ఎందుకు బాధపడ్డాడు అంటే వాళ్ళు బాగుంటారని వాళ్ళని నిర్మించాడు వాళ్ళు తేడా మరి వాళ్ళ విషయంలో ఆయన మనవలే ఫీల్ అయ్యాడు పిల్లల్ని కన్నాను పిల్లల్ని పెంచి పెద్ద చేశాను వాళ్ళు మంచివాళ్ళు అవుతారు ప్రయోజకులు అవుతారు నా చేతికి అక్కడికి వస్తారా అనుకున్నాను కానీ వాళ్ళు తాగుబోతులు కాను తిరుగుబోతులు కాను అయిపోయారని ఒక తండ్రి ఫీల్ అయినట్టు ఏం చేద్దాం మంచి కొడుకుని కన్నాం అనుకున్నాను కానీ వాడు ఎంత అవుతాడు అనుకోలేదు మంచి కూతురుని కన్నాను అనుకున్నాను కానీ ఆ అమ్మాయి ఇలా చేసేద్దని అనుకోలేదు అని వాళ్ళని కన్నందుకు తల్లిదండ్రి సంతాప అలాగే ఈ మనుషులను బట్టి దేవుడు కూడా సంతాప అనే విషయం మనం గమనించినప్పుడు ఆయన ఒక తండ్రిలా ఫీల్ అవుతున్నాడు ఆయన బాధపడుతున్నాడు సృష్టికర్తగా దీర్ఘకాలం సహించాడు అయినా మార్పు చెందలేదు కోపం వచ్చింది ఇక వీళ్ళని భూమి మీద ఉంచడానికి వీల్లేదు మొత్తాన్ని సమూలంగా నాశనం చేసి మళ్ళీ ఆదాం హవల్ దగ్గర నుంచి మొదలు పెట్టాలా లేకపోతే ఈ ఉన్నాళ్లలో ఎవడన్నా పనికొచ్చేవాడు ఉన్నాడా ఉన్నాళ్లలో ఒక్కడు పనికి వచ్చేవాడున్న కుటుంబాన్ని ఆధారం చేసుకొని మళ్ళా భూమి మీద మనుషుల్ని అభివృద్ధి పరుస్తానని దేవుడు పరిశీలించినప్పుడు నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను అన్నది దేవుని వాక్యం దేవునికి స్తోత్రం కలిగును గాక హలలుయా ఏమన్నాడు నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను అందరిని భూమి మీద ఉన్న చూశాడు నోవాను చూశాడు నోవా ప్రత్యేకంగా కనపడ్డాడు కాబట్టి ఇక ఫిక్స్ అయిపోయాడు మొత్తాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదు మళ్ళా మొదటి మనుషుడి దగ్గర నుంచి మళ్ళీ నిర్మాణం మొదలు పెట్టాల్సిన అవసరం లేదు భూమి మీద అందరూ చెడిపోయినా నోవా నోవా కుటుంబం మాత్రం చెడిపోలేదు నోవా నా ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు నాతో నడుస్తున్నాడు కాబట్టి నోవా ఫ్యామిలీని నోవా కుటుంబాన్ని నేను వాడుకొని మళ్ళా భూమి మీద మనుషుల్ని విస్తరింపజేస్తాను ఈ దుర్మార్గులందరినీ ఏది నోవా తరములో ఉన్నటువంటి దుర్మార్గులందరినీ హతము చేస్తానని జలప్రళయము రప్పించి నలబది రాత్రులు నలభది పగళ్ళు ఎడతెరిపి లేకుండా ప్రచండమైన వర్షాన్ని రప్పించి అగాధపు ఊటలను విప్పి ఆకాశ తూములను విప్పి భూమి మీదున్న పర్వతాలు కూడా మునిగిపోయేంత నీళ్లతో నింపి పడేశాడు ప్రచండమైన వర్షం నోవహు దాన్ని గుర్చి హెచ్చరిక చేసేటట్టు దేవుడు సహాయం చేశాడు ఆ ప్రజలకి సమాచారం ఇవ్వకుండా దేవుడు ఉగ్రత రానివ్వలేదు ఉగ్రత రప్పించే ముందు దేవుడు వారికి సమాచారం ఇప్పించాడు నాకు తెలిసి కొన్ని సంవత్సరాలే నోవహు వారికి ప్రకటించాడు అన్నలారా దేవుడు మాట్లాడాడు మరి భూమి మీద మీ దుర్మార్గం విస్తారమైపోయింది పాపం విస్తరించింది దేవుడు తట్టుకోలేకపోతున్నాడు మన ఇష్టారాజ్యంగా బ్రతకడానికి లేదు మనకు సృష్టికర్త కూడా ఉన్నాడు మనందరికీ ముక్కు కళ్ళు చెవులు నోరు నాలుక కాళ్ళు చేతులు శరీరం అంతటిని నిర్మించిన నిర్మాణం కూడా ఉన్నాడు మనల్ని మనం నిర్మించుకోవాలా మన అమ్మ అయ్య కూడా నిర్మించాలా వాళ్ళని మనల్ని మొత్తాన్ని తన చేతులతో నిర్మించిన వాడు ఇంత సౌకర్యవంతమైన శరీరమును ప్రకృతిని ఆహారమును నీటిని మన మనుగడ కావలసిన వనరులన్నిటిని ఏర్పాటు చేసినటువంటి సృష్టి సృష్టికర్త ఒకడున్నాడు ఆయన బాధపడుతున్నాడు ఆయన కోపగించుకుంటే మనందరికీ నాశనము తప్పదు కాబట్టి మారు మనసు పొందండి మీరు చేసే అకృత్యాలను విసర్జించండి పాపక్రియలను విసర్జించండి దేవుని వైపు మళ్ళుకోండి అని వారి విచ్చలవిడి జీవితాన్ని ఖండిస్తూ దేవుని నీతిని ప్రకటించాడు నోవా అని హెబ్రి పత్రిక పదకొండవ అధ్యాయము ఆ ఐదు ఆరు ఏడు వచనాలు మనం చదివితే ఉంటుంది అక్కడ అయితే వాళ్ళు వినలా బాగా వినండి వాళ్ళు వినలా వినరుగా సాగు మూడు వినరో ఇప్పుడు మీరు కూడా కొంతమందికి కొన్ని హెచ్చరికలు చెప్తారు చెప్పినప్పుడు వాళ్ళు తీసుకోరు వాటిని తీసుకొని దిద్దుకుంటే ధన్యులే కానీ తీసుకోరు తీసుకోకుండా మీ కళ్ళ ముందే పతనం అవుతారు అప్పుడు బాధపడతారు మీరు అంటే చెప్తే విన్నారు కాదు ఇప్పుడు చూడు ఎంత తలకాయ నొప్పి తెచ్చుకున్నారు అని అట్లాగా సాగుమూడోడి వినడు వాళ్ళందరూ నోవా చెప్పినటువంటి సంగతిని విన్నారు కానీ లోబడలేదు లోబడలేదు నోవా తన ఫ్యామిలీ కూడా చెప్పాడు వాళ్ళు వదిలే మీరన్నా నా మాట వింటారా వాళ్ళ దృష్టికి పిచ్చోళ్ళలా కనపడుతున్నా మీ దృష్టి కూడా పిచ్చోళ్ళలా కనపడుతున్నానా మేము వారిలాగా మిమ్మల్ని తృణీకరించము అంటే అట్లయితే నేను చెప్పినట్టు చేయండి ఆహారాన్ని ధాన్యాన్ని మొత్తాన్ని సమకూర్చండి దేవుడు భూమి మీద ఇంకా కొద్ది కాలంలో ప్రచండమైన వర్షమును పంపబోతున్నాడు నలభది పగలు నలభై రాత్రులు ఎడతెరిపి లేకుండా వర్షం కురవబోతుంది ఆకాశపు తూములు అగాధ జలపు ఊటలు దేవుడు విప్పబోతున్నాడు పర్వతాలు కూడా మునిగిపోయేంత జలప్రళయం రాబోతుంది ఘోరమైన జలప్రళయం రాబోతుంది కాబట్టి ఆహార వస్తువులు ధాన్యం సమస్తాన్ని సిద్ధపరచుకోండి అలాగే మనమందరము క్షేమముగా ఈ జలప్రళయం నుండి తప్పించుకున్నట్లు ఒక ఓడగట్టుకుందాం రండి అని ఇక మిగిలిన పనులన్నీ కూడా తక్కువ చేసుకొని తమ రక్షణ కొరకు తాము సిద్ధపడుట అనేది మేజర్గా పెట్టుకొని పని మొదలు పెట్టుకున్నారు వాళ్ళు సంపాదించిన ధనమంతా వేచించి ఓడగడతా ఉన్నారు ఓడ మిగిలిన వాళ్ళ సంపాదనతో ఎంజాయ్ చేస్తున్నారు విచ్చలవిడి వాళ్ళ నోవహును చూసి ఎగతాళి చేశారు హేళన చేశారు చివరికి నోవా ఓడ కట్టడం పూర్తయింది నోవా ఫ్యామిలీ మొత్తం అందులోకి చేరింది దేవుడు చెప్పాడు భూమి మీద ఉన్నటువంటి చతుష్పాద జంతువులలోనూ పక్షులలోనూ సమస్తంలోనూ రెండేసి ఆడుది మగది వచ్చేటట్లు నేను చేస్తాను నువ్వు మొత్తాన్ని ఓడలో చేర్చాలి ఎందుకంటే తర్వాత నీ నుండి మళ్ళా జన్మలను నేను రప్పిస్తాను కనుక ప్రకృతి సమతుల్యత కాపాడటానికి నీతో పాటు కొనసాగటానికి నిన్ను సృజించిన జంతువులు పశువులు పక్షులు పవిత్ర అపవిత్ర జంతువులు మొత్తం కూడా భూమి మీద శేషంగా ఉండేటట్టు ఇలా చేయమని దేవుడు చెప్పాడు చెప్పినట్లుగా నేను నోవా వాటన్నిటిని ఓడలో చేర్చుకున్నాడు అంత లోపలికి చేరారు దేవుడు చెప్పాడు వెళ్ళిపోయిన లోపలికి టైం అయింది అని అంతా లోపలికి చేరిన తర్వాత ఓడ తలుపును దేవుడు మూసేశాడు తర్వాత ఇక చిన్నగా జల ప్రళయం స్టార్ట్ అయింది అప్పటిదాకా పైనుంచి నీళ్లు పడతాయి అనేది ఒక వింతైన సంఘటన నేల నుండి ఆవిరి లేచి భూమిని చదును చేస్తే దాని ద్వారా పంటలు పండించుకొని బ్రతికారు ఇప్పుడు మనం పైనుండి అగ్ని గురి సిద్ధి అంటే జనం ఆశ్చర్యంగా చూసినట్టు ఆ రోజుల్లో పైనుండి నీళ్లు పడతాయి అంటే వింతగా చూశారు ఎందుకంటే అనుభవం లేదు కానీ నోవా చెప్పిన ప్రకారం నోవా ఫ్యామిలీ అంతా ఓడలోనికి చేరిన తర్వాత దేవుడు డోర్ క్లోజ్ చేసిన తర్వాత రెండు కారణాలను బట్టి క్లోజ్ చేశాడు ఒకటి నోవా ఫ్యామిలీ బయటికి రాకూడదు అలాగే బయట వాళ్ళు ఎవడు కూడా లోపలికి పోకూడదు క్లోజ్ చేసేసాడు ఇక జల ప్రళయం స్టార్ట్ అయింది చూస్తా చూస్తానే గిలకల మట్టుకు మోకాళ్ళ మట్టుకు నడుముల మట్టుకు నీళ్ళు వస్తూ ఉన్నాయి పైనుంచి నీళ్లు పడుతున్నాయంటే కింద నుంచి కూడా వస్తున్నాయి భూమిలో నుండి నీళ్లు వచ్చేస్తున్నాయి అలాగా ఉగుతూ ఉన్నాయి కింద నీళ్లు పైన నీళ్లు చూస్తా చూస్తానే మొత్తం మునిగిపోయారు కేకలేశారు మొత్తుకున్నారు కాపాడండి కాపాడండి అని కాపాడే దిక్కు లేదు ఎంత విలవిదలాడిన అవకాశము లేదు దీర్ఘశాంతము కలిగిన దేవుడు దీర్ఘశాంతము కలిగిన దేవుడు చాలా దినాలు చాలా సంవత్సరాలు ఓపికతో కనిపెట్టాడట దేవుని దీర్ఘశాంతముని గురించి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది దేవుని దీర్ఘశాంతం ఇంకను కనిపెట్టుకుంటూ చుండిన దినములలో ఇరవయో వచనం దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవి దేలైన వారి యొద అని మొదలు పెట్టాడు ఆ పైన దేవుని దీర్ఘశాంతం అనే మాట ఉంది ఆ దీర్ఘ శాంతంతో చాలా సంవత్సరాలు కనిపెట్టాడంట మనలాగా టెంప్ట్ అవడం దేవుడు నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి కొంతమంది చెప్పారు సరే ఉదయం మెలగోతున్న వాళ్ళు చెప్పండి రెండు చేతులు ఎత్తి చెప్పండి నాయన మనలాగా తొందరపడి దేవుడు కోపపడడు దీర్ఘశాంతము దీర్ఘశాంతము చాలా ఓపికతో కాచుకుంటాడు చివరికి ఓరు పైపోయింది ఇక తీర్పు స్టార్ట్ అయింది మొత్తం చచ్చి శవాలై తేలారు కానీ దేవుని మాట విని దేవుని మాటకు విధేయత చూపినటువంటి నోవా ఫ్యామిలీ మాత్రం క్షేమంగా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు పోతా ఉంది వెళ్ళి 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 అరారాతు పర్వతం మీద ఆగింది దేవునికి స్తోత్రం తర్వాత భూమి మీద నీళ్ళు లింకిపోయిన తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చారు ఆ వచ్చిన తర్వాత వాళ్ళ నుండి జనములు ఉత్పత్తి అయినాయి ప్రస్తుతం భూమి మీదున్నటువంటి అన్ని దేశముల అన్ని భాషల అన్ని జాతుల ప్రజలందరూ ఆ ముగ్గురులో నుంచి వచ్చిన వాళ్ళే షేము హాము యాపెత్తు అనే ఆ నోవా కొడుకులు ముగ్గురులో నుంచి వచ్చిన వాళ్ళే ఇప్పుడు భూమి మీదున్న జనములన్నీ వారి నుంచి వచ్చినవే సాగుమూడోడు చెబితే వినడు వాడి నడమంత్రం వాడి మిడివేల వాడే ఊరేగుతా ఉంటాడు గారు రే మూడిందిరాని నీకు కొంచెం మార్చుకోరా మారు మనసు పొందురా కాస్త చూడరా దేవుడు ఒకడు ఉన్నాడు రా అంటే వాడి నడగా వాడు విర్రవేగటం ఏందో ఇంకా చెప్పాలంటే నీతిని చెప్పిన నిన్ను కూడా తిడతాడు వాడు నోవాహుని ఎగతాళి చేశారు హేళన చేశారు దూషించారు చివరికి సచ్చి సేవలు అయ్యారు నోవా మాత్రం క్షేమంగా ఉన్నాడు తర్వాత జనములన్నిటికీ పిత్రుడు నోవా అయ్యాడు